కేరళ రాష్ట్రానికి చెందిన అంతర్జాతీయ చిత్రకారుడు, రెండుసార్లు Guinness Book of World Record విజేత శంకరన్ పరమేశ్వరన్ తెనాలి కాటూరి ఆర్ట్ గ్యాలరీని సందర్శించారు. ఆయనతో పాటు విజయవాడ ఆర్ట్ సొసైటీ అధ్యక్షులు కొలుసు సుబ్రహ్మణ్యం కూడా ఉన్నారు.
కేరళ రాష్ట్రానికి చెందిన అంతర్జాతీయ చిత్రకారుడు రాజశేఖరన్ పరమేశ్వరన్ కాటూరు ఆర్ట్ గ్యాలరీని సందర్శించారు. వేర్వేరు మెటీరియల్స్తో రూపొందించిన వందలాది శిల్పాలను తిలకించిన ఆయన ఇలాంటి స్థాయి గ్యాలరీలు సాధారణంగా పెద్ద నగరాల్లో మాత్రమే కనిపిస్తాయని, అలాంటి విశిష్ట గ్యాలరీ ఒక చిన్న పట్టణమైన తెనాలిలో ఉండటం తనకు ఎంతో ఆశ్చర్యంగా ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా శిల్పకారులు కాటూరు వెంకటేశ్వరరావు, రవిచంద్ర, శ్రీహర్షలను ఆయన హృదయపూర్వకంగా అభినందించారు. ఈ సందర్భంగా చిత్రకారుడు రాజశేఖరన్ పరమేశ్వరన్ మాట్లాడుతూ ఈ శిల్పాలు తన మనసుని ఎంతగానో ఆకట్టుకున్నాయని అన్నారు. ఇది తనకు కొత్త అనుభూతి అని చెప్పారు. మహాత్మా గాంధీ శాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్ర రామలింగాచారి మాట్లాడుతూ కాటూరిని మరో బ్రహ్మగా కొనియాడారు. విజయవాడ ఆర్ట్ సొసైటీ అధ్యక్షులు కొలుసు సుబ్రహ్మణ్యం ఇటువంటి గ్యాలరీని నేను ఇప్పటివరకు ఎక్కడా చూడలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో విజయవాడ art society secretary Seelam Srinivasa Reddy, vice president Parvathi, సభ్యులు మహారాణా, సీనియర్ ఆర్టిస్టు చల్లా ఉదయశంకర్, వజ్రాల నాగరాజు, కొండారెడ్డి, ఆలూరు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
Namaskaram. I am very happy visiting this uh, gallery, full of wonderful sculptures, it's full of life, and I like them very much. Uh, like these sculptures, I am also doing realistic paintings, so I like these uh, sculptures very much. It's a wonderful experience. Wishing all success to this gallery, his owner and his son. Thanks.
మన ఆర్ట్ గ్యాలరీకి కేరళ నుంచి పరమేశ్వర్ అనే ఒక అంతర్జాతీయ చిత్రకారులు, మరి వారు రెండుసార్లు భారీ పెయింటింగ్స్ వేసి గిన్నీస్ బుక్ రికార్డులో నయం నమోదై ఉన్నారు. వారు నిన్న విజయవాడ వచ్చారు. కారణం ఏంటంటే విజయవాడ ఆర్ట్ సొసైటీ వారు వారి వారితోటి ఒక పెయింటింగ్ డెమో ప్రోగ్రాం పెట్టారు. దానికి వారు గెస్ట్గా వచ్చారు. గెస్ట్గా వచ్చిన తర్వాత విజయవాడ విజయవాడ ఆర్ట్ సొసైటీ అధ్యక్షులు మరి కొలుసు సుబ్రహ్మణ్యం గారు తెనాలిలో ఇట్లా గ్యాలరీ ఉంది, మీరు చూద్దురు రండి, ఆయన మాకు మా సొసైటీకి గౌరవాధ్యక్షులు కూడా, కాబట్టి ఒకసారి మీరు గ్యాలరీ చూద్దురు రండి అని వారిని ఆహ్వానించారు. వారు కూడా పెద్ద మనసుతో ఈ రోజున వచ్చి ఇంత స్పెండ్ చేసి ఈ గ్యాలరీని మరి విజిట్ చేసి నందుకు వారికి మేము పత్రికాముఖంగా వారికి అందరికీ.
Today is a very memorable day. Uh, today we have uh, the honor to welcome our chief guest, uh, Mister Parameswaran Garu, a renowned uh, artist from Kerala. Uh, He is not only senior artist, with his uh, decades of experience, uh, he had made a two Guinness Book of World Records by making the largest paintings in the world, and he, he, he have exhibited these, his uh, paintings all over India and abroad also. Uh, it's very pleasure to meet him today. He visited our Katuri Art Gallery. Uh, we would like to give his response about Katuri Art Gallery.
Gandhi మహాత్ముడు ప్రపంచవ్యాప్తి ఎట్లా చెందారో కాటూరి వారి గ్యాలరీ కూడా అంత ప్రపంచవ్యాప్తి చెందింది. Is eminent eminent sculptor in all all over the world. ఎందుకంటే అందరూ అందరి విగ్రహం ఉన్నాయి ఇక్కడ. గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ, మరి ఒక్కళ్ళేంటి, అన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చూస్తుంటే సైంటిస్టులు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్తలు ఉన్నారు, రాజకీయ పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, స్కల్ప్చర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇక్కడ నేను చూస్తుంటే మయబ్రహ్మ ఇక్కడ ఉన్నాడేమో అనిపిస్తుంది.
My Brahma.
Vishwakarma is the organizer to give culture. ఈ శిల్పాలు తయారు చేయాలంటే విగ్రహ మయబ్రహ్మ చేయాలి. ఈ మయబ్రహ్మ ఇప్పుడు ప్రస్తుతం వీరే మయబ్రహ్మగా నేను భావిస్తున్నాను. వీళ్ళ నాన్నగారు కూడా సాంబశివరావు గారు కూడా, ఆయన కోటేశ్వరరావు గారు వాళ్ళ నాన్నగారు కూడా బాగా పరిచయము.
కోటేశ్వరరావు కోటేశ్వరరావు గారు.
వాళ్ళ వంశపారంపరంగా రావడం అనేది ఇంకా విశేషం. అట్లాగే రవిచంద్ర గారు, కాటూరు వెంకటేశ్వరరావు గారు, అసలు వరల్డ్లో నాకు అనిపిస్తుంది వరల్డ్లో ఇంత వాళ్ళు ఉండలేమో అనిపిస్తుంది వాస్తవానికి. ఈ బొమ్మలు చూస్తుంటే ఎప్పుడు వీలవుతుంది, ఎక్కడ వీలవుతుంది, అంటే టైం తీసుకుంటుంది. దాని కనుక రంగు పూసి ఒక మనిషిని కనుక అక్కడ కూర్చోబెడితే భయపడవుతాడు, ఆ విశ్వం చూస్తుంది. అంత లైఫ్ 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 ఉంది అక్కడ. ఆ సజీవాన్ని తీసుకురావడం ఏంటంటే అది దైవతత్వం. It is given by God.